తులసమ్మ దగ్గర దీపం, DhanatrayodashiPuja. అయితే వర్షం అయితే బాగా పడిపోతోంది, అందుకని అమ్మవారికి ఇలాగా నేను కంచం పెట్టుకుని, కంచం పె అందులో పద్మాసనం పెట్టి, అందులో అమ్మవారిని పెట్టి, అయ్యవారిని కూడా పెట్టి, ఇద్దరికీ కూడా నేను అభిషేకాలు, అదే మనం పెళ్ళిలో చేస్తారు కదా, మర్చిపోయాను పేరు, ఒక్క నిమిషం, మంగళ స్నానాలు నేను ఇప్పుడు మొట్టమొదటిసారిగా నేను అమ్మవారికి అయ్యవారికి ఇలాగా పసుపు నీటితో అమ్మవారికి స్నానము చేయించాను. తర్వాత మళ్ళీ ఇప్పుడు గంధముతో స్నానము చేయిస్తున్నాను అమ్మకి అయ్యవారికి కూడా. ఇలాగా చూడండి, ఇలా చక్కగా స్నానం చేయించాను. తర్వాత కుంకుమ అమ్మవారి నుదుటికి అద్దుదాము, అయ్యవారికి నుదుటికి అద్దుదాము. తర్వాత మళ్ళీ మనం ఉట్టి నీటితో అమ్మవారి వారికి స్నానము చేయిద్దాం ఇలాగా. ఇప్పుడు ఆవు పాలతో మనము అమ్మవారికి అయ్యవారికి అభిషేకము చేసుకుందాం. చేసుకున్న తర్వాత మళ్ళీ కూడా మనం చక్కగా ఇలాగా ఉట్టి నీటితో అమ్మవారికి అభిషేకము చేసుకుందాం. చేసుకున్న తర్వాత చక్కగా అమ్మవారిని చక్కగా మెత్తటి గుడ్డతో చక్కగా తుడుచుకుని ఇప్పుడు అభిషేకాలు అయిపోయాయి కదా అండి. ఇప్పుడు ఏం చేద్దామంటే అమ్మవారిని అయ్యవారిని తీసేసి చక్కగా మెత్తటి పసుపు గుడ్డతో తుడిచేసుకుందాం. నేనే వీడియో తీస్తున్నాను కాబట్టి మీకు చూపించలేకపోతున్నాను. చక్కగా అమ్మవారిని అయ్యవారిని తుడుచుకుని చక్కగా ఇక్కడ మళ్ళీ యథాస్థానంలో పెట్టేశానండి. అయితే ఇప్పుడు కుంకుమ బొట్టు ధారణ చేద్దాం. చేసిన తర్వాత దండ కూడా వేసేసుకుందాం. ఇలాగా దండ వేసేసుకుందాం. ఇప్పుడు అమ్మవారికి పుష్పధారణ చేద్దాం.
పుష్పధారణ చేసుకుందాం. ఇప్పుడు మిగతా పూజా కార్యక్రమం అంతా కూడా నేను ఎలా చేస్తున్నానో మీకు చూపిస్తాను. అమ్మవారిని ఇలాగా పువ్వులతో పసుపు కుంకాలతో అష్టోత్తరం చేసుకున్నాను. ఇవి మొన్న కొనుక్కున్నాను. ఈ కుందులు ఈ కుందులు ఇంకా ఇంకా కొన్నాను, అవి మీకు చూపిస్తాను. అలాగనే ఈ ప్లేట్ తీసుకున్నాను, ఈ ఈ పాలు పోసిన గిన్నె కూడా తీసుకున్నాను. అమ్మవారి కోసమని, అంటే అమ్మవారు అంటే అదే ఈ ఇది కూడా డైమండ్ ఇది తీసుకున్నానండి. ఇది మొత్తానికి నేను ఇలా పూజ చేసుకుంటున్నాను. ఇంకా అమ్మవారికి డబ్బులతో ధాన్యంతో పూజ చేస్తాను, అది కూడా మీకు చూపిస్తాను. నేను వేసుకున్నాను. దీని మీద ధాన్యాన్ని పోసుకుంటున్నాను. అమ్మవారికి అన్నీ కూడా మనం చక్కగా చేసి పోసుకోవాలన్నమాట.
శివాయ శివాయ.
ఇలాగా చక్కగా మహాలక్ష్మి ధనత్రయోదశి అంటే ధనానికి మూలం కదా.
లక్ష్మీ లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధాం ఇప్పు ఇప్పు నోట్లు ఇప్పు.
అన్నీని ఇలాగా అన్నీ కూడా
లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవంతాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ గంగాధరం త్వాం త్రైలోక్యకుటుంబం సరజం వందే ముకుంద ప్రియాం.
అన్నీ కూడా ఇలాగా మనం ఇలా చేసుకుని ఇప్పుడు అమ్మవారిని ఈ డబ్బుల మీద పెట్టుకుని చక్కగా ఇలాగ నేను పూజ చేసుకుంటానన్నమాట.
ఓం లక్ష్మీదేవతాయ నమః.
పూజ చేసుకుంటాను.
లక్ష్మీదేవతాయ నమః. ఓం లక్ష్మీ.
ఇలాగ డబ్బులు, వెండి పువ్వులు, గాజులు, మట్టి గాజులు అమ్మవారికి ఇష్టం కాబట్టి పసుపు కుంకాలు, మట్టి గాజులు, అలాగనే మూడు రకాల మట్టి గాజులతోటి చిల్లర నాణాలలో అమ్మవారిని కూర్చోబెట్టి ధాన్యం పోసి ధాన్యం మీద అమ్మవారిని అయ్యవారిని కూర్చోబెట్టి చక్కగా ఇలా డబ్బులతో పూజ చేసుకుని ఎంతో చక్కగా నా పూజ జరిగిందండి. మీకు కూడా ఈ పూజ నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. పూర్తి వీడియో చూస్తేనే మీకు నేను ఎలాగా పూజ చేసుకున్నాను అన్నది మీకు తెలుస్తుంది. ఇకపోతే నైవేద్యం పానకం, ఆవు పాలు, వడపప్పు, అదే ఈ బాదం పలుకులు, అలాగనే కిస్మిసులు, జీడిపప్పు, ఇవి నైవేద్యంగా మూడు రకాల పళ్ళు అమ్మవారికి నైవేద్యంగా నేను సమర్పించుకున్నాను. ఇక యమదీపం కూడా పెట్టాము, అది కూడా మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, నేను కొనుక్కున్నవి కూడా ఇవేనండి, కొత్తవి. చూస్తున్నారా, అమ్మవారికి పూజ చేశాను. ఈ ముక్కుకు పెట్టుకున్నది కొనుక్కున్నాను డైమండ్స్ది, అది పూజ చేశానండి. ఈ ఇలాగ మొత్తం అంతా కూడా ఇలాగ నేను పూజ చేసుకున్నాను. ఇప్పుడు మీకు యమదీపం దీపం కూడా మీకు చూపిస్తాను.
ఇలాగా హారతి ఇచ్చుకుని ముందుగా తాంబూలం కూడా సకల దేవతలకి కలిపి తాంబూలం సమర్పించుకుని అలాగనే హారతి ఇచ్చానండి. ఇది ఈ DhanatrayodashiPuja. ఇంకా యమదీపం కూడా మీకు చూపిస్తాను, యమదీపాన్ని కూడా మీకు చూపిస్తాను. రాజాయ నమః. ఓం యమాయ నమః. యమధర్మరాజాయ నమః. యమధర్మరాజాయ నమః.
ఉండు, నువ్వు దండం పెడుతుండగా మళ్ళీ దాని వంగో కొంచెం.
ఆపేయండి చాలు, ఆపేయండి. ఈ విధంగా యమదీపాన్ని నేను పెట్టానన్నమాట. మూడు ఒత్తులు, మూడు పక్కల, తూర్పుకొకటి, దక్షిణానికొకటి, ఉత్తరానికొకటి పెట్టి, అలాగనే బియ్యం బెల్లం పెట్టి అవి నైవేద్యం పెట్టి అది పొద్దున్న ఒక బ్రాహ్మడికి దానం ఇచ్చుకోవాలన్నమాట. ఇదండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్తో మా వీడియో చాలా బాగా అందరికీ వెళుతుందండి. వీలైనంత వరకు లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక్కడ ధన్వంతరి మంత్రాన్ని చదువుకుని తులసి దళాలు వేసి రాగి చెంబులో రాగి చెంబుకి బొట్టు పెట్టుకుని పసుపు పసుపు రాసి బొట్టు పెట్టి అందులో తులసి దళాలు వేసి అదే ధన్వంతరిగా మనం అనుకుని ధన్వంతరి మంత్రం చదువుకుంటే ఎటువంటి రోగాలైనా సరే తగ్గిపోతాయండి. అలాగనే యమదీపం పెడితే అకాల మృత్యువు రాదండి. నూనె నూనెతో పెట్టుకోవాలి, అకాల మృత్యువు రాకుండా ఉంటుందన్నమాట.